VS six న్యూస్కు స్వాగతం. రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి వినతి పత్రం అందజేసిన తెలంగాణ రెండవ ఏఎన్ఎం యూనియన్ నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ అన్ని జిల్లాలలో గత పదిహేడు సంవత్సరాలుగా చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకుంటూ గ్రామాల్లో రేయి పగలు అనే తేడా లేకుండా రెండవ ఏఎన్ఎంలుగా విధులు నిర్వహిస్తున్నామని, కరోనా సమయంలో చావుకి ఎదురొడ్డి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వైద్య సేవలు అందించామని, కొంతమంది కరోనా సమయంలో రెండవ ఏఎన్ఎంలు కూడా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారని, గత ప్రభుత్వంలో రెగ్యులరైజేషన్ చేస్తామని హామీ ఇచ్చిన మాట తప్పారని, సెకండ్ ఏఎన్ఎం యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఎదుట కొన్ని నెలలుగా ధర్నాలు చేపట్టడం జరిగిందని, ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ నాయకులు సంఘీభావం తెలిపేందుకు ధర్నా చౌక్ వద్దకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే రెండవ ఏఎన్ఎంలను పర్మనెంట్ చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీని నెరవేర్చాలని కోరుతూ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహని హైదరాబాద్లో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. మంత్రి స్పందిస్తూ రెండవ ఏఎన్ఎంల సమస్యలు పూర్తిగా తెలుసని, మీది న్యాయమైన కోరికలని, త్వరలోనే మీ సమస్యను పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగిందని ఏఎన్ఎం యూనియన్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండవ ఏఎన్ఎంలు పార్వతి, అరుణ, ప్రియాంక, మధురిమ, సత్యవతి, ప్రవీణ, జ్యోతి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.